ఓకే. హలో నా మీ పేరు?
శ్రీనివాసన
శ్రీనివాస్. ప్రెజెంట్ చూసుకుంటే rishikonda లో సీలింగ్ నుండి పెచ్చులు ఊడిపోతున్నాయని pawan kalyan గారు విజిట్ చేశారు కదా! అది కావాలని ఆయన ఇప్పుడు దాన్ని తెర మీదకి తెచ్చారు అంటున్నారు. ఏమంటారు?
చాలా రాంగ్ అన్న ఆ మాట. ఆ మాట ఎవరన్నారో కానీ చాలా రాంగ్. ఎందుకు అంటున్నానంటే ఆ మాట, rishikonda ఒక vizag కి ఒక గుండెకాయ లాంటిది ఆ rishikonda అనేది. దాన్ని ఆల్రెడీ ఒక చిన్న రెండు డాబాలు వేసినా కూడా పదిహేను లక్షలు పదహారు లక్షలు ఖర్చు అయినా దగ్గర దగ్గరగా పదిహేడు పదహారు కోట్ల ఆదాయం ఉండేది రెవెన్యూ. కానీ దాన్ని వెళ్ళి ఏలు పెట్టి దాన్ని ఏందో ఇంద్రభవనాలు కట్టి, మేము అనుకున్నాం అప్పుడు ఇంద్రభవనాలు అని అనుకున్నాం, కానీ ఆ ఇంద్రభవనాలకు కట్టి నాలుగు వందల యాభై కోట్లు అనవసరంగా జనం డబ్బులు నాశనం చేశారు. అది కాకుండా ఇంకా పూర్తవ్వలేదంట, అది ఏడు టవర్స్ ఎనిమిది టవర్స్ పూర్తి చేయాల్సింది, ఇంకా నాలుగే అయినాయి అని అంటున్నారు. ఆ నాలుగిట్లో కూడా బొక్కలు అంత అంత బొక్కలు పడుతుంటే అట్లా దానికి మళ్ళీ ఏం చేస్తున్నారు, పడింది ఒక చోట అయితే ఇది ఒక చోట చూపిస్తున్నారు.
కానీ ycp వాళ్ళు ఏమంటున్నారంటే సుగాలి ప్రీతిని డైవర్ట్ చేయడానికి ఇష్యూని కావాలని వీళ్ళే అలా చేసి సీలింగ్ కింద పడేలాగా చేసి బొక్కలు పెట్టి వీళ్ళే కావాలని డైవర్ట్ చేస్తున్నారు అంటున్నారు కదా!
ఏమి అందనోడు ఏదో ఒకటి పట్టుకుంటాడు అంటారు చూసావా, సేమ్ అదే పరిస్థితి. ఆడ క్లారిటీగా కనపడుతుంది. నీ మీడియా చూసింది, మీ సాక్షి మీడియాలో వచ్చింది, మీ jagan కు సంబంధించిన మీడియాల్లో వచ్చినాయి, అన్ని మీడియాల్లో వచ్చినాయి, అన్నీ క్లారిటీగా కనపడుతుంది. మా అక్కడ ఉన్న కలెక్టర్లు చెప్పారు, ఇట్లా అయింది సార్, ఇంత కరెంటు బిల్లు ఏది కోటి రూపాయలు కరెంటు బిల్లు పెండింగ్ పడింది సార్, దీన్ని ఏం చేయకుండా ఇట్లా ఖాళీగా ఉంచడం వల్ల ప్రయోజనం లేదని లోకల్గా చెబుతున్నారు. మరి దాని గురించి మాట్లాడు, ఊడిపోయిందని చూపిస్తున్నారు కదా, నీకు క్లారిటీగా కనపడుతుంది అదా. మరి దాని గురించి నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు వెళ్ళి చూపి, పడలేదు అది ఊడి పడలేదు అది అంత పేకని చూపి. అది ఆ కొండని ఇప్పుడు ఈ ఉదుగుపోయేదాన్ని వస్తే మొత్తం కొట్టుకుపోయేటట్టు అన్న ఫీలింగ్ కలిగింది. మేము కొత్తలో చూసినప్పుడు మన గంటా గారు వెళ్ళినప్పుడు చూసాం, అరే బాగానే కట్టాడు రా బాబు ఇంద్రభవనం అని అనిపించింది.
pawan kalyan గారు కూడా విజిట్ చేశారు కొత్తలో స్టార్టింగ్‌లో.
ఆ pawan kalyan గారు వెళ్ళినప్పుడు చూపించలేదు, కానీ గంటా గారు వెళ్ళినప్పుడు మాత్రం మొత్తం అంతా ఏది మన లెట్రిన్ బాత్రూమ్ల దగ్గర నుంచి బంగారం వేయటం అన్ని అంతా చూపించారు. అది చూపించేపాటికి అబ్బా బాగానే కట్టాడు రా బాబు అనే ఫీలింగ్ కలిగింది. ఒక రూపాయి ఆదాయం వచ్చిందిలే గవర్నమెంట్ కానీ అనుకున్నాం అప్పుడు. కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితి ఉన్న ఆదాయం లేదు, అన్న ఆదాయం లేదు, కరెంటు బిల్లు కోట్లు కోట్లు అప్పులు అయిందని చెబుతున్నారు. మరి అక్కడ ఉన్న లోకల్ కలెక్టర్లు కానీ రెవెన్యూలు కానీ ఆ మాటలు చెబుతున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం. అది ఇంకా దానిలో కూడా చాలా లోటు జరిగిందంట. అది మొత్తం చూపించిన అమౌంట్కి ఖజానా చాలా వెళ్ళిపోయినట్టు అన్నట్టు pawan kalyan గారు నిన్న మొత్తం మన ఆయన నాదెండ్ల మనోహర్ గారు మొత్తం రిపోర్ట్ రాసుకున్నారు. సీఎం గారికి ఇచ్చి దాని మీద ఏందనేది క్లారిటీగా pawan kalyan గారు ప్రెస్ ముందు చెబుతారని అనుకుంటున్నాం. అదే
ఆహ్, రీసెంట్‌గా చూసుకుంటే pawan kalyan గారు ఒక సమావేశంలో ఒక మాట అన్నారు. నన్నైతే క్వెషన్ చేస్తారు, గల్లా పట్టుకొని, చొక్కా పట్టుకొని అడుగుతారు, నన్ను కొట్టేకొస్తారు గానీ, అదే గత ముఖ్యమంత్రిని అడగడానికి గాని, నన్ను కొట్టడానికి గాని సాహసం గాని చేయరు. అలా ఉన్నారు వాళ్ళ నాయకులు గాని, అలా ఉన్నారు వాళ్ళ సోషల్ మీడియా గాని అని ఒక క్లెయిమ్ చేశారు ఒక మాట. దానికి ఏమంటారన్న?
అదే కరెక్టే అన్న. pawan kalyanకి సపోర్ట్ చేసే సోషల్ మీడియా ఉంది, ప్లస్ మన tdp కి సపోర్ట్ చేసే మీడియా ఉంది. ఏమన్నా అధికారం ఉండం అని చెప్పి మెతకిచ్చారా, అనేది అర్థం కావట్లేదు. ఇంతకుముందు ఏంది, pawan kalyan గారు గారితో పాటు తిరిగిన వాళ్ళు కానీ ఒకటికి నాలుగు ప్రశ్నలు చిన్నది జరిగినా ఊరే మా పది మంది వచ్చి మీడియా ముందు మాట్లాడతాం అని చాలా చూసాం. ఇప్పుడు కార్యకర్తలు కానీ నిన్న ఆయన అన్న మాటల ప్రకారం చాలా మతకబడ్డారు. ఎందుకు, ఏంది కారణం అనేది ఇప్పటికీ అర్థం కావట్లే. మరి దాన్ని నిన్న రేపు ముప్పయో తారీఖు మీటింగ్ ఉందంట, మరి బాగా క్లాస్ పడి అందరినీ లైన్లో చేస్తారు, కొద్దిగా మెతకబడిన వాళ్ళందరినీ బాడీలుగా చేస్తారని అనుకుంటున్నాను.
రేపు మళ్ళీ అధికారంలోకి వీళ్ళు ycp వాళ్ళు వస్తే మమ్మల్ని వదర్లని భయపడి ఇలా మెతకున్నారనుకోవచ్చా మనం?
అది లేదన్న, ycp కి భయపడే వాళ్ళు లేరన్న. janasena లో కానీ tdp లో కానీ ycp కి భయపడే వాళ్ళు లేరు. అది బెమ అంతే. ఏ కేసులు పెడతారు అవన్నీ చూసి చూసి నాని నాని ఉన్నోళ్లే. మనోహర్ గారు, కాంగ్రెస్ పార్టీ మనోహర్ గారు చాలా సీనియర్, ఆయన ఎన్నో చూశాడు. ఓకేనా, స్పీకర్గా చేశాడు, రెండు రాష్ట్రాల మీద ఎంతో హంగామా అనేది జరిపింది. అది వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా చేశారు, మనోహర్ గారు వాళ్ళ నాన్నగారు. చాలా ఉంది చరిత్ర. భయం అనేది మన janasena లో కానీ tdp లో కానీ ఎవ్వరికి లేదన్న. అది
కొంతమంది చంద్రబాబు నాయుడు గారే మా చేతులు కట్టేశారు, దీనికి జోలికి వెళ్ళకండి అన్నారు, దానికి ఏమంటారు?
అదేదన్నా ఒక మాట చెబుతున్నా, ycp వాళ్ళు అనే మాటలు, కూటమి కలిసి ఉంది, pawan kalyan గారు చాలా భయం ఒక ఉంటుంది. వాళ్ళు మన pawan kalyan సభ ఏదైనా కొద్ది భయం తన్ను కూడా ఒక ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్ అనేది పోయిందన్న. ఏపీలో రాజకీయం అంటే కుల రాజకీయం అన్న, ఓకేనా. నాయుడికి చౌదరికి అస్సలు పడదు. అట్లాంటిది ఇప్పుడు కలయిక అనేది ఎట్లా ఉందంటే ఒక్క ఉదాహరణ మంగళగిరే. మంగళగిరిలో లోకేష్ అన్నకు సపోర్ట్ చేస్తున్నాడంటే నాయుడు అన్నే, ఓకేనా. చాలా కలయిక ఆడ మొదలవుతుంది. మనకు రిజల్ట్ కనపడేది కూడా ఏపీలో ముందు కనపడే రిజల్ట్ ఎక్కడంటే మంగళగిరి నియోజకవర్గం అమరావతిలోనే రిజల్ట్ అనేది కనపడబోతుంది అన్న. అది thank you.
Okay, thank you అన్న.
Hi friends, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.